Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా గలతీలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచన భాగాన్ని చదువుకుందాం. ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగంలో అపోస్తులైనటువంటి పౌలు ఓ చక్కటి విషయాన్ని ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. క్రీస్తు అనగా లోకరక్షకుడైనటువంటి యేసు క్రీస్తు మనకు స్వాతంత్రము అనుగ్రహించాడు అనే విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో పదే పదే ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమిటి ఈ స్వాతంత్ర ఈ స్వాతంత్ర్యం అని అంటే చక్కగా వాక్యం సెలవిస్తున్నది, మరలా మీరు దాస్యమును కాడి కిందికి వెళ్ళకుండగనట్లుగా. ఎప్పుడైతే నీవు యేసుక్రీస్తు వారు నాకు కావాలి, యేసుక్రీస్తు వారు నేను సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నానని వచ్చావో, అప్పుడు నీ పాత జీవితం నుంచి, నీ పాత బ్రతుకు నుంచి, నీ పాత చెడు గుణాలు, అలవాట్లు, లక్షణాలు ఏవేవైతే నిన్ను ఈ లోక మాలిన్యమును అంటుకొని క్రీస్తు సహవాసానికి, క్రీస్తు ప్రేమకు దూరము చేసి పాపం వలన వచ్చు జీతం మరణం అనేటువంటి ఆ శాపము కిందకి నిన్ను తీసుకుపోయి ఉన్నాయో, ఆ శాపముల నుంచి నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు వారు భూమి మీదకి దిగి వచ్చి తన రక్తాన్ని ధారపోసి తన మరణము ద్వారా, తన పునరుద్ధానము ద్వారా నీకున్నటువంటి పాప శాప దోషం అనేటువంటి కాడులన్నటువంటి దానంతటి నుంచి ఆయన విడిపించి నీకు గొప్ప స్వాతంత్రమును అనుగ్రహించాడు. ఈ స్వాతంత్రమును దేవుడు నీకు అనుగ్రహించి ఉండగా మరలా నీవు దాని కిందికి వెళ్ళకు, లేక దానికి బానిసలు కాకు అనే విషయాన్ని ఇక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు చక్కగా మనకు తెలియజేస్తున్నాడు. చూడండి ప్రియులారా, యేసుక్రీస్తు వారు నాకు కావాలని చెప్పేసి యేసుక్రీస్తు వారిని వచ్చి అంగీకరించేవారు, నమ్మేటువంటి వారు, ఆరాధించేటువంటి వారు ఎందరో ఉన్నారు. కానీ నమ్మిన తర్వాత మరలా రకరకాల అలవాట్లకు బానిసలవుతున్నారు. రకరకాల చెడు స్నేహాలు, చెడు అలవాట్లు, చెడు గుణములు, చెడు పద్ధతులు, చెడు జీవితాన్ని జీవిస్తూ దాస్యమనే కింద మరలా మగ్గిపోతూ ఉన్నారు. అలాంటి జీవితం మనకు తగదు అనేటువంటి విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, చాలా మంది ఎందుకు బానిసలైపోతున్నారు? ఏ పాపం వలన వచ్చేటువంటి శాపం అనుభవిస్తున్నామో, ఈ శాపం మేము భరించలేము, ఈ శాపము నుంచి, ఈ దోషము నుంచి మేము విముక్తి కావాలని క్రీస్తును ఆశ్రయించి క్రీస్తు రక్తములో కడగబడిన తర్వాత కూడా మరలా కొంతమంది ఎందుకు ఆ దాస్యములోనే మరలా చిక్కుకుంటున్నారని అంటే ప్రియులారా, ఒక చా ఒక విషయాన్ని చాలా చక్కగా మనం గమనించవలసినటువంటి వారమై ఉన్నాం. ఏమిటి అని అంటే, ఇద్దరు మనుషులు ఉన్నారు.
ఇద్దరు మనుషులు గొడవ పడుతున్నారు లేక యుద్ధం చేస్తూ ఉన్నారు. ఇద్దరిట్లో ఎవరో ఒకరు మాత్రమే గెలుస్తారు. చూడండి ప్రియులారా, ఉదాహరణకు దావీదు ఉన్నాడు, గొల్యాతు ఉన్నాడు. ఈ దావీదు గొల్యాతులు ఇద్దరు యుద్ధానికి నిలబడినప్పుడు గొల్యాతు ఏమనుకుంటున్నాడంటే ప్రియులారా, నీవెంతటి వాడవు, నిన్ను కుక్కను కొట్టినట్టు కొట్టి చంపుతాను అంటున్నాడు. దావీదు అంటున్నాడు, నీవెంతటి వాడవు, నీవెంతటి వాడవు, నేను నిన్ను ఈరోజు ముక్కలు ముక్కలుగా చేసి ఆకాశ పక్షులకేస్తాను అంటున్నాడు. చూడండి ప్రియులారా, ఇక్కడ యుద్ధం జరుగుతూ ఉన్నది. శారీరకంగా చూసుకుంటే ఈ యుద్ధములో గొల్యాతు బలవంతుడు, గొల్యాతు బలవంతుడు. ఆధ్యాత్మికంగా చూసుకుంటే దావీదు బలవంతుడు. దావీదుకి ఎక్కడిది ఈ బలము, ఈ శక్తి, సామర్థ్యము? చూడడానికి బక్క సిక్కిపోయినటువంటి వాడు ఉన్నాడు. ఏదైనా గట్టిగా పెను తుఫాను లాంటి గాలి వీచిందనుకోండి, ఆ గాలి కొట్టుకుని పోయేటట్లుగా ఉన్నాడు. అయినప్పటికీ కూడా దేవుడిచ్చేటువంటి శక్తి సామర్థ్యము కలిగిన వాడై నిలబడ్డాడు. గొల్యాతు అంటాడు కదా, నా మీదికి రావడానికి నేనేమైనా కుక్కనా అని అంటాడు. అంటే అంత చులకనగా దావీదు కనిపిస్తున్నాడు. కానీ ప్రియులారా, ఆధ్యాత్మికమైనటువంటి ఆత్మశక్తి, ఆత్మాభిషేకం కలిగినటువంటి దావీదు ఆత్మధైర్యమును కలిగి ఉన్నాడు. ఇతడేమో శరీర ధైర్యము, శరీర బలము, శరీర పుష్టి కలిగి ఉన్నాడు. ఈ శరీర పుష్టి, శరీర ఆత్మ యొక్క, శరీరం యొక్క బలము, శరీరం యొక్క దృఢత్వము, ఇవన్నీ ఏవి కూడా శరీర క్రియలను జయించలేవు. నువ్వు రోజు వాకింగ్ చేయొచ్చు, మంచి పౌష్టికమైన ఆహారం తినొచ్చు, మంచి మంచి గుణాలు లక్షణాలు ఏవి నీకు చెడు అనేది లేకుండా నువ్వు మంచిగా నీతిగా బ్రతుకుతూ ఉండవచ్చు. కానీ ప్రియులారా, దేవుడిచ్చేటువంటి శక్తి, ఆత్మశక్తి, పరిశుద్ధాత్మ శక్తి, సామర్థ్యము గనక నీలో లేకపోయినట్లయితే, నీలో ఉన్న ఏ శరీర ఆశలైతే ఉన్నాయో ఈ శరీరాశలు నీ ఆత్మ మీద పోరాడి నీ ఆత్మను జయించి నీ శరీరం నిన్నే ఏం చేస్తుందంటే బానిస చేసుకుంటుంది. ఆ విధముగా నిన్ను బానిస చేసుకున్నప్పుడు ఈ లోక అలవాట్లలో మరలా నీవు క్రీస్తును ఆరాధించేవాడివైనా, విశ్వాసివైనా, సేవకుడివైనా, సేవకురాలవైనా దానికి బానిస అయిపోతావనే విషయాన్ని లేఖనాల్లో మనం ఇక్కడ చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, ఇదే అధ్యాయములోనే గలతీలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుతున్నాను చూడండి. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును, ఇవి ఒకదానికి ఒకటి వ్యతిరేకముగా ఉన్నవి గనక మీరేమి చెయ్య నిశ్చయింతురో వాటిని చెయ్యకుందురు అని వాక్యం సెలవిస్తుంది. నీ ఆత్మ చెప్తుంది నీతిగా ఉండాలా, భక్తిగా ఉండాలా, మంచిగా ఉండాలా, ఆ దైవ సన్నిధిలో క్రమం కలిగి ఉండాలని నీ ఆత్మ చెప్తుంది. కానీ నీ శరీరం దానికి విరోధముగా విరోధముగా యుద్ధం చేస్తుందట.
ఈ విరోధముగా శరీరము యుద్ధము చేసినప్పుడు ఈ శరీరాన్ని జయించేటువంటి శక్తి సామర్థ్యము నీకు లేదు. నువ్వు మంచి జిమ్ చేసేవాడివి కావచ్చు, నువ్వు మంచిగా ఎక్సర్సైజులు చేసి మంచి పౌష్టికమైన ఆహారం తిని దృఢముగా బలముగా గొల్యాతు వలె నువ్వు కనిపించవచ్చు. కానీ ప్రియులారా, ఈ శక్తి సామర్థ్యములు ఈ శరీర ఇచ్చలను జయించలేవు, ఈ శరీర ఇచ్చలను చంపలేవు, ఈ శరీర ఇచ్చలను జయించి జయ జీవితాన్ని నువ్వు జీవించలేవు. చూడండి ప్రియులారా, అపోస్తలుడైనటువంటి పౌలు అంటాడు కదా, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయం పదకొండవ వచనంలో, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి అంటాడు. దేవుడిచ్చే సర్వాంగ కవచమును ధరించుకున్నప్పుడు నువ్వు శక్తిమంతుడవుతావట. సాతాను కుతంత్రాలను, సాతాను ఆటంకాలను, సాతాను బంధకాలను ఎదిరించటానికి మనము శక్తివంతులము కావాలా. శక్తిమంతులము కావాలంటే దేవుడిచ్చే శక్తిని పొందుకోవాలా, దేవుడిచ్చే అభిషేకంను పొందుకోవాలా. ఇదే అధ్యాయములోనే చూడండి పదహారు వచనములు అంటాడు కదా, ఇవియుగాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్నిబాణమును చల్లార్చుటకు లేక ఆర్పుటకు శక్తిమంతులవుతారు అని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, నీకు దేవుని యొక్క శక్తి సామర్థ్యము విశ్వాసం కలిగినప్పుడు అగ్ని బాణములన్నీ చల్లార్చేటువంటి శక్తి సామర్థ్యమును, అభిషేకమును, ఆత్మ నింపుదల, ఆత్మ కుమ్మరింపు, ఆత్మ సన్నిధి దేవుడు నీకు ఇచ్చి నీలో ఉన్న శరీరాశలన్నింటిని చంపివేసి ఆయన మహిమ కొరకు జీవించే భాగ్యముని ఇస్తాడు. ఈరోజు చాలామంది వెనకబడిపోవడానికి గల కారణం, చాలామంది దిగజారిపోవడానికి గల కారణం, చాలామంది జీవితాల్లో సంవత్సరాలు గతించిపోతున్న ఎదుగుదల లేని జీవితానికి గల కారణం, భక్తి జీవితంలో దిగజారిపోవడానికి గల కారణం, ఇలా ఆధ్యాత్మికంగా దిగజో దిగజారిపోవడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. వీటన్నిటికీ కారణం ఏంటంటే మరలా దాస్యమైన కాడి కిందకి వెళ్ళిపోవడం. ఈ దాస్యమైన కాడి నుంచి నువ్వు విడిపించబడాలంటే దేవుడిచ్చే సర్వాంగ కవచం అనే శక్తిని నువ్వు ధరించిన వాడవై ఆ శక్తి సామర్థ్యముల చేత వాటిని ఎదిరిస్తే, వాటిని జయిస్తే నీ జీవితంలో ప్రతి దినము స్వాతంత్రమే, ప్రతి దినము గొప్ప విజయమే, ప్రతి దినము గొప్ప సంతోషమే నీ జీవితములో గొప్ప సంతోషమే. ఈ లోకములో నీవు బ్రతుకుతూ ఎన్ని స్వతంత్ర ఎన్ని స్వాతంత్రం యొక్క సెలబ్రేషన్లు నువ్వు చేసుకున్నా కూడా నీ ఆత్మకు స్వాతంత్రము లేకపోతే, ఈ దాస్యమనే, పాపమనే, శాపమనే, దోషమనేటువంటి ఈ కాడి కింద నుంచి నీకు స్వాతంత్రం కలగకపోతే నీ బ్రతుకంతా శూన్యమే, నీ బ్రతుకంతా వ్యర్థమే. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈ నేటి ఉదయకాల సమయమందు క్రీస్తు ఇచ్చిన ఈ స్వాతంత్రమును నువ్వు కాపాడుకుంటూ ఆయన రాకడ వరకు జీవించవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తూ దాస్యమైన కాడి కింద చిక్కుకొనకుండగా క్రీస్తు రాకడ కొరకు మనం సిద్ధపడుదాం. గొప్ప స్వాతంత్రము దేవుడు ఇచ్చాడు, దాంట్లో మనం కొనసాగుదాం. అటు కృపాతిరేక దేవుడు మనకిచ్చునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధునికి వందనాలు. ఇన్ని మాటలు నాలో మాలో మందరిలో ఫలింపచేయమని, మా బ్రతుకులకు మా జీవితాలకు గొప్ప ఆశీర్వాదకరంగా మార్చమని, ఈ నువ్విచ్చిన స్వాతంత్రం కాపాడుకుంటకు సహాయం చేయమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.